భక్తుడు చూడండి, పదహారవ అధ్యాయము, ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయంలో మాట్లాడుతున్నటువంటి మాటలు చదవండి. పదిహేనవ పదవ వచనాన్ని చదవండి.
ఐదవ దూత
ఐదవ దూత పదహారవ అధ్యాయము పదవ వచనం.
తన
ఆ, ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగము యొక్క
తన పాత్రను ఆ క్రూర మృగము యొక్క సింహాసనము సింహాసనము మీద
సింహాసనము మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను.
కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి
మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొనుచున్నాయి.
తమ నాలుకలు కరుచుకొనుచుండిరి.
చూడండి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఏం చేస్తూ ఉన్నది ఐదవ దూత వెళ్ళంట ఆ సింహాసనం మీద. ఎవరి సింహాసనం మీద? అపవాది యొక్క సింహాసనం మీద అంట దాని కోపమును కుమ్మరింపగా అది చీకటి కమ్మెను. ఆ చీకటిలో మనుషులందరి యొక్క నాలుకలు ఏం చేస్తున్నాయి? కరసకపోతున్నాయి. వాయ్యో వామ్మో అని అని చెప్పేసి అరిశుడు ఏం చేస్తాడు? నాలుక కూడా తెరవకుండా అయిపోతాడంట. అతకపోయి కరసకపోయి ఏ మాట రాక సమాధానం లేక, అమ్మో నిన్ను నమ్ముకున్నందుకు నేను ఇలా అయిపోయిందమ్మా, నిన్ను నమ్ముకున్నందుకు నేను కూలిపోయిందమ్మా, అడుగో పరిశుద్ధుడు వస్తుండు, సింహాసనాసీనుడు వస్తుండు, ఆయన దేవుడు వస్తుండు, ఆయన గొర్రె పిల్లగా దిగి వస్తుండు, ఆయన రక్తములో నేను కడగబడక, ఆయన రక్తములో నేను శుద్ధిగా మార్చబడక, ఇదిగో నేను చేసిన పాపమును బట్టి నా నాలుక కరసకపోయిందనని నీ రొమ్ము కొట్టుకుని ఒక దినం వస్తుంది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
రోదన చేయి, దుఃఖపడు, వేదన పడు, మనుషుల వైపు చూడకు, మనుషుల మాటలను మాట్లాడకు, దేవుని తట్టు చూడమనని వాక్యం మాట్లాడుతుందండి. చూడండి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడు ప్రతి మాటలకు ప్రియా దేవుని బిడ్డలారా తీర్పు దినమనంట మనం ఏం చెప్పాలి? లెక్కప్పు చెప్పాలి. ఇవాళ ఇన్న ప్రతి వాక్యానికి ప్రియా దేవుని బిడ్డలారా లెక్కప్పు చెప్పకపోతే తీర్పు దినమున దేవుడు మాట్లాడు సమయమందున మనం లెక్కప్పు చెప్పడానికి సమసిద్ధులుగా లేకపోతే, ఓ భూమి అనగానంట భూమి లేచి లెక్కప్పు చెప్పిద్దంట, ఆకాశం అనగానే ఆకాశము లెక్కప్పు చెప్పిద్దంట, ఓ గృహం అనగానే ఈ గృహము గోడలన్నీ కూడా లేచి ఒక సాక్ష్యం చెప్పగలవంట.
సముద్రం.
ఆ సముద్రం అనగా సముద్రం సాక్ష్యం చెప్పింది. నీవు నేను ఏ సాక్ష్యం చేస్తున్నావు? భూమి సాక్ష్యం చెబుతుంది, ఆకాశం సాక్ష్యం చెబుతుంది, సముద్రం సాక్ష్యం చెబుతుంది, సమస్త జీవులు సాక్ష్యం చెబుతున్నాయి. మనమే సాక్ష్యం ఉంది నీలో. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఏ సాక్ష్యాన్ని కట్టబడుతున్నావు? ఏ సాక్ష్యం చేత జీవించగలవు? అందుకని ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ప్రకటన గ్రంథంలో నుండి ఒక మాటను చదవండి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా నాలుగవ వచనాన్ని చదవండి. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనాన్ని.
ఆయన వారి కన్నులు ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును
ఆయన వారి కన్నులు ఆయన వారి కన్నులు ప్రతి బాష్ప బిందువులను తుడిచివేయును.
తుడిచివేయును. మరణము ఇక ఉండదు.
మరణం ఇంకను ఉండదు.
దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు.
దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇంక ఉండదు.
మొదటి సంగతులు మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన
ఆ మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుచున్నది.
వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడి నుంచి వచ్చిందట? సింహాసనములో నుండి వచ్చిన ఒక గొప్ప స్వరము. సింహాసనములో ఎవరున్నారు? సింహాసనాసీనుడైనటువంటి దేవుడు ఆయన న్యాయము తీర్చుటకంట సింహాసనమును తా స్థాపించి ప్రియ దేవుని బిడ్డల ప్రతి మనుషుల కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. నీ జీవితంలో ప్రభు తట్టు చూస్తూ ఉన్నవా? ప్రభు మాటను వింటూ ఉన్నవా? ప్రభు మాటకు లోపడుతూ ఉన్నవా? ప్రభు మాట కట్టబడుతున్నావా? ప్రభు మాట్లాడిన ప్రతి మాటలు యందు విశ్వాసము చేత నువ్వు జీవించగలుగుతూ ఉన్నవా? ప్రభు మాట్లాడిన ప్రతి మాటల యందు ప్రియా దేవుని బిడ్డల నమ్మకముతో ఎదురు చూడగలుగుతూ ఉన్నవా? ఈ దినము ప్రియా దేవుని బిడ్డరా, వేదనతో ప్రార్థన చేయగలుగుతూ ఉన్నవా? దుఃఖముతో ప్రార్థన చేయగలుగుతూ ఉన్నవా? నీ ప్రార్థన విజ్ఞాపన ఏంటి? నీ ప్రార్థన క్రియలేంటి? నీ ప్రార్థన ప్రవర్తన ఏంటి? నీ నడకలు, నీ ఉద్దేశము ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా ప్రభు తట్టును చూసి మాట్లాడగలిగినటువంటి ఒక క్రైస్తవురాలుగా, క్రైస్తవుడిగా నువ్వు జీవించగలుగుతూ ఉన్నవా? ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
విశ్వాసమైన నీ జీవితంలో ప్రభు తట్టు చూస్తూ ఉన్నవా? ప్రభుతో మాట్లాడగలుగుతూ ఉన్నవా? నీ ప్రార్థన అనుభవం చేత మాట్లాడగలుగుతూ ఉన్నవా? నీ ప్రార్థన క్రియల చేత మాట్లాడగలుగుతూ ఉన్నవా? నీ ప్రార్థన నమ్మకం చేత నువ్వు మాట్లాడగలుగుతూ ఉన్నవా? ప్రభు నీకేం చెప్తూ ఉన్నాడు? ఈ మధ్యాహ్న కాల సమయం అందు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నటువంటి వాక్యం ఇది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాటను మనం